Hi friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో మనం డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయనేది యొక్క వీడియో తెలుసుకుందాం. సో అంతకంటే ముందు మీరు ఎప్పటికప్పుడు డిఎస్సి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ ద్వారా వీడియో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను, మీరు అక్కడ నుంచి వాట్సాప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి డిఎస్సి అభ్యర్థి కూడా వీడియోని లైక్ చేయండి, ఓకేనా? సో మనం ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎవరైతే దాదాపుగా ఎన్నో ఆశలు పెట్టుకుని 5 సంవత్సరాలుగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని మనకి ప్రతి కోచింగ్ సెంటర్కి తిరిగి చదువుకుని కష్టపడి రూమ్స్ తీసుకుని చాలామంది డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తే మనకి మెగా డిఎస్సి విడుదల చేస్తామని ఒక దగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే మనకి విడుదల చేశారు. దీనిపై గత 3 రోజులుగా మనకి డిఎస్సి అభ్యర్థులు ప్రతి జిల్లాలో మనకి కలెక్టరేట్ కార్యాలయాల వద్ద మనకి ఆందోళన అయితే చేస్తూ ఉన్నారు. దానిపై ప్రభుత్వం స్పందించిందా అంటే మనం చూసినట్లయితే గత కొద్ది నిమిషాల క్రితమే మంత్రి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఒక సమీక్ష అయితే నిర్వహించారు. ఆ యొక్క సమీక్షలో ఏం నిర్వహించబోతున్నారంటే కనుక ఒక డిఎస్సి నోటిఫికేషన్ అంశంపై మంత్రి బొత్స సత్యనారాయణ గారు సమీక్ష అయితే నిర్వహించారు. ఆ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అదేవిధంగా ప్రకటన, ఆ యొక్క నోటిఫికేషన్ ప్రకటన విధి విధానాల ఖరారుపై చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే డిఎస్సి అభ్యర్థులు గత కొద్ది రోజులుగా టీచర్ పోస్టుల సంఖ్య పెంచాలన్న ఆందోళన ఏదైతే చేస్తున్నారో ఆ యొక్క డిఎస్సి అభ్యర్థుల ఆందోళనపై కూడా మనకి చర్చించున్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో ప్రతి జిల్లాలో కూడా మనకి కనీసం ఎస్జిటి పోస్టులు 200 పైగా మనకి విడుదల చేస్తే మనకి కొంచెం ఏదైనా ఈ యొక్క నోటిఫికేషన్ మెగా కాకపోయినా మినీ అయినా చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ కొన్ని జిల్లాల్లో మనకి 0000 ఒక కర్నూలు జిల్లాతో తప్పితే మనకి ఏ జిల్లాలో కూడా ఎస్జిటి పోస్టులు లేవు. కానీ మనకి ఈ యొక్క టీచర్ పోస్టుల సంఖ్య పెంచాలన్న ఆందోళనపై కూడా చర్చించి ఒక మంచి శుభవార్త మనకి డిఎస్సికి సంబంధించి అప్డేట్ ఇస్తారా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఆ యొక్క సమీక్షలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా విద్యాశాఖ ఉన్నతాధికారులు ఈ యొక్క సమీక్షలు అయితే పాల్గొన్నారు. సో ఈ విధంగా మనకి లేటెస్ట్ న్యూస్ అయితే ఉంది డిఎస్సికి సంబంధించి. అయితే డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటన అనేది మనకి గత 2 రోజుల్లో మనకు వస్తుందన్నారు. కానీ కొద్ది మనకి ఒక ఇప్పుడు ఈ యొక్క టీచర్ పోస్టులు పెంచితే కనుక మనకి చాలా డిఎస్సి అభ్యర్థులకి ఒక మంచి విషయమనే చెప్పుకోవాలి. మనకి చర్చిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. దీనిపై ఏ విధంగా మనకి నోటిఫికేషన్ వస్తుందో వేచి చూడాలి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.